అయ్యప్ప మాల వేసే ముందర ఉన్న సంతోషం మాల తీసేటప్పుడు ఉండదు. ఎందుకంటే అప్పటి వరకు నలభై ఒక్క రోజులు తెల్లవారుజామునే నిద్ర లేచి చన్నీటి స్నానం చేసి అయ్యప్ప శరణఘోష చెప్తూ అయ్యప్ప పడిపూజలు ఎక్కడ జరిగినా వెళ్తూ భజనలో పాల్గొంటూ మనసును ప్రశాంతంగా నిర్మలంగా ఉంచుకొని ఎంత కోపం వస్తున్నా అణుచుకొని ఎదుటివారితో ప్రేమగా భక్తిపూర్వకంగా ఒక నిర్మలమైన మనసుతో మాట్లాడతారు. మాల తీసిన తర్వాత అవేవీ ఉండవు. మళ్ళీ రెగ్యులర్ లైఫ్, కోపతాపాలు, ఉదయం లేవాలి అన్నా కూడా తర్వాత లేద్దాంలే అన్న ఒక ఆలోచన లేయనివ్వదు. అయ్యప్ప స్వామి శనీశ్వరుడితో ఇలా అంటాడు, నా భక్తులు నా మాల ధరించి నలభై ఒక్క రోజులు కఠినమైన దీక్షను చేస్తారు అని. నిజం చెప్పాలంటే భక్తిపూర్వకంగా చేసే వాళ్లకు అదొక స్వర్గంతో, అంటే వాళ్ళు స్వర్గంలో ఉన్నారేమో అన్నట్టుగా ఉంటుంది. ఎవరైతే ఒకరిని చూసి ఒకరు వేస్తారో వాళ్లకు కఠినమైన దీక్షగా కనిపిస్తుంది. ఒక్కోసారి అనిపిస్తుంది ఇలాగే మాలలోనే ఉండిపోతే ఎంత బాగుండో అని. నిజం చెప్పండి, ఇలాంటి ఆలోచన మీలో ఎంతమందికి వచ్చిందో వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి.
మాలధారణం ప్రియమాల తోరణం, మాలధారణం ప్రియమాల తోరణం.